హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ అండి, వంకాయతో స్పెషల్ అండి. వంకాయ అంటేనే స్పెషల్ కదా. సో మనం వంకాయతో వాంగీబాత్ చేస్తున్నాము. ఎమ్మి ఎమ్మి ఐటము, చాలా బాగుంటుంది. సో వం వాంగీబాత్ని మసాలా పౌడర్తో సహా నేను మీకైతే వీడియోలో చూపించేస్తాను. చాలా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం వేగాక మూడు లవంగా రెండు చెక్క వేసుకొని వేయించుకొని, ఎండుమిర్చి మీ ఇష్టం అండి, నేనైతే మూడు వేసుకుంటున్నాను, కారం తగినట్టు మీరు వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చింతపండు చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు ఇలా వేసుకున్నా పర్వాలేదు, నానబెట్టి రసం వేసుకున్నా పర్వాలేదు. హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఇవన్నీ బాగా వేగాలి, ఎర్రగా వేగాలి, మంచి ఫ్లేవర్ రావాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాము. ఒక ఏడెనిమిది వంకాయలు తీసుకొని, లేత వంకాయలు తీసుకున్నానండి. లేత వంకాయలు చాలా బాగుంటాయి. ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని పసుపు వేసిన నీళ్ళల్లో కానీ ఉప్పు వేసిన నీళ్ళల్లో కానీ వేసుకోవాలి. ఇలాగ అన్నీ కట్ చేసుకుని వేసుకున్నాను. చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక నాలుగైదు స్పూన్లు పడుతుంది. ఇందులో కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు మినపప్పు కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, జీడిపప్పు, ఇవన్నీ ఒక రెండు స్పూన్లు అలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను ఒక స్పూను. ఈ ఫ్లేవర్ అంతా బాగా వచ్చేలాగా ఉంచుకొని ఒక టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటాని కూడా వేగిన దాకా ఉంచుకొని కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. పసుపు, వంకాయలు తగినంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి వంకాయల్ని. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్నాం కదా మసాలా అన్నీ, అవి మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొంచెం పసుపు, ఇంగువ వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మూత తీసి చూస్తున్నానండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మరీ గుజ్జు గుజ్జుగా చేసుకోకూడదండి, ఇలాగ బద్దలు బద్దలుగానే ఉండాలి. జస్ట్ అలా మెత్తబడితే సరిపోతుంది. మసాలా పౌడర్ కూడా అందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు ఉండని అవసరం లేదండి. మసాలా వేసిన తర్వాత ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి జస్ట్ ఊరికలా కలిస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది ఒకటిన్నర గ్లాస్ రైస్ అండి, పొడి పొడిగా ఉడకబెట్టేసాను ముందుగానే. అదంతా వేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా పౌడర్లో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఒక టూ స్పూన్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి. ఇంకా దీంట్లో ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీర వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా వదిలేయండి. గుమగుమలాడిపోయే వాంగీ బాత్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది కదా. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.